Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే పోలీ స్వర్గం పూజనైతే చేసుకున్నానండి నేను. దానికి సంబంధించిన వ్లాగేనండి ఇది. ఈ వ్లాగ్ చూస్తూ మనం పోలీ స్వర్గం కథనైతే విందాము. తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకొని పసుపు కుంకాలతో పూజించని ఇంకా బాబుకైతే ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ పిండి కలుపుతున్నానండి. ఈ లోపులో పొయ్యి మీద పొంగలైతే పెట్టేస్తున్నాను. పొంగలైతే అయిపోయినాక ఇడ్లీ అయితే పెట్టేయచ్చని ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇంకా ఈ ఇడ్లీకి ఎందుకంటే ఇంత పొద్దున్నే ఇడ్లీ పెట్టేస్తున్నారు అని అంటే మా బాబు అయితే 6 కల్లా వెళ్తారు కదా, నేను పూజ చేసుకోవాలంటే ఇక్కడ టిఫిన్ రెడీ చేసి పెడితే బాబు అయినా పెట్టుకొని తినేస్తాడు కదా, అందుకోసమని టిఫిన్కి అయితే రెడీ చేసి పొయ్యి మీద సిమ్లో అయితే పెట్టేసి నేనైతే దేవుడి దగ్గరికి వెళ్తున్నానండి. అంటే పూజ చేసుకోవడానికి డ్రెస్ మార్చుకోవాలి, డ్రెస్ మీద ఉన్నాను, ఇంకా చీర కట్టుకోవాలి. ఇంకా మనమైతే పోలీ స్వర్గం కథనైతే విందాము. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలీ స్వర్గం. కార్తీక మాసం ముగింపుకు సందర్భంగా భక్తులు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానం చేసి నేతిలో ముంచిన ఒత్తులతో అరటి డొప్పలతో దీపాలను వెలిగించి నదిలో వదులుతారు. భగవంతుని ముందు ఉసిరికాయలపై దీపాలను వెలిగించటం సాంప్రదాయంగా వస్తుంది. ఈ రోజును మహిళలు ప్రాంతకాలమే లేచి స్నానాదులు ముగించి దేవాలయంలో పూజలు చేసి అనంతరం కోనేరులో దీపాలను వెలిగించి వదిలిపెడతారు. బియ్యపిండితో చేసిన దీపాలకు ఎక్కువగా వాడుతారు. ఎన్ని ఆటంకాలు కల్పించినా నిర్మలమైన భక్తితో శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి పోలి వైకుంఠానికి చేరుకోవడానికి రోజుని పోలి స్వర్గం నిర్వహిస్తారు.
పండగగా
ఈ పర్వదినానికి పోలి స్వర్గం అని ఎందుకు వచ్చింది అని తెలిపేందుకు ఒక కథ ఉంది. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలి స్వర్గం నోము ఒకటి. పురాతన కాలం నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న ఈ నోము ఈ తరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఈ నోము జరుపుకోవడానికి కారణమైన కథ జానపద కథలా అనిపిస్తుంది. వినడానికి ఆసక్తిగా, ఆచరించడానికి ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతకీ ఎవరు పోలి, ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి అని తలుచుకుంటూ సాగే ఆచారం ఏంటి అంటే ఆసక్తికరమైన జవాబులే వినిపిస్తాయి. పోలీ స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. కార్తీక మాసంలో దీపం ప్రాధాన్యతను కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే కథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారి కంటికింపుగా ఉండేది కాదు. తనంతటి భక్తురాలుగా వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసే ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసంత పత్తిని తీసుకుని దానితో వత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజున రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలు పెట్టకుండా ఉండేందుకు గాను తీరిక లేకుండా పంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు విమానం దిగి వచ్చేసింది. అప్పుడే నదీ స్నానం చేసి ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానం చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు.
కానీ అందులో
అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలికాళ్లను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలో దేవతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలందరూ పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పల్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి టబ్బుల్లో ఈ దీపాలను వదిలేలా ఆచారం రూపాంతరం చెందింది. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు.
ఆశ్వీజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాంతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపాలు వెలిగించాలనేవారు. ఈ పోలీ స్వర్గం నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి తొప్పల్లో దీపాలను వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసం అంతా తెల్లవారుజామున నదీ స్నానమాచరించినంత ఫలితం, దీపములు వెలిగించినంత ఫలితం వస్తుందని భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా కూడా ఈరోజు 30 లేక 33 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని కూడా చెబుతారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయంపాకాన్ని కానీ దానం చేస్తూ ఉంటారు. తెలుగువారు ఇంట పోలి అంటూ దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది పోలిని దీపాలను అమావాస్య రోజున కాకుండా మరునాడు వచ్చే పాడ్యము రోజున వెలిగించుకుంటారు. ఇది పోలి స్వర్గం వివరంగా. కార్తీక మాసం దీపాలు వెలిగిస్తే పొందేది స్వర్గానికి చేరుకుంటామా లేదా అనేది తరువాత మాట. ఆచారాన్ని పాటించాలని మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పటమే ఈ కథలోని ఆంతర్యం తోస్తుంది.
భగవంతుణ్ణి కొలుచుకోవటానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదు అని సూచిస్తుంది. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగావని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలని నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లలోనూ పోలీ స్వర్గం కథను వినిపిస్తూనే ఉంటుంది.
ఓం నమ శివాయ, హర హర మహదేవ, శంభో శంకర. ఇదేనండి పోలీ స్వర్గం కథ. విన్నారు కదా, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. కాకపోతే నేను చదువుకోవాలి కదా ఈరోజు, అలాగే నేను చదువుకోవడంతో పాటు మీకు వినిపిద్దామని ఈరోజైతే ఇలా పోలీ స్వర్గం కథనైతే వినిపించానండి. ఇంతకీ ఎవరైనా మొదటిసారి నా వీడియో చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా లోపలికైతే వచ్చేసానండి. ఇంకా లోపల పూజ చేసుకోవాలి కదా, ముందుగా నైవేద్యం అక్కడ పెట్టి ఇంకా పూజ అయితే చేసుకోపోతున్నానండి. ఇంకా ఇదేనండి ఈరోజు వ్లాగు. ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? పోలీస్ వర్గం కథ ఎలా ఉంది ఏంటి అనేది ఒక కామెంట్ అయితే చెయ్యండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.